హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, తూర్పు జాతికి సంబంధించినటువంటి ఒక పదకొండు పట్టా పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, బ్రదర్ దగ్గర వచ్చేసి మొత్తం పదకొండు పట్టా పుంజులు ఉన్నట్టుగా చెప్పారు. ఇవన్నీ తూర్పు జాతికి సంబంధించినటువంటి మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. క్వాలిటీలు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, బాగున్నాయి. మొత్తం పదకొండు పుంజులు ఉన్నాయి. అయితే బ్రదర్ మాత్రం ప్రజెంట్ మనకి ఏడు ఫోటోలు పెట్టడం జరిగింది. మిగతా ఐదు పుంజులు ఫోటోలు మీకు కావాలంటే పర్సనల్గా సెండ్ చేస్తానని చెప్పారు. మొత్తం పదకొండు పుంజులు ఉన్నాయి. వీటి వయసు విషయానికి వస్తే ఏడు నెలల వయసు గల పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. బరువులు వచ్చేసి రెండు నుంచి పావుదొక్క మూడు కేజీల మధ్యలో వీటి బరువులు ఉంటాయని చెప్పడం జరిగింది. ఇవన్నీ మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినవిగా చెప్పారు. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పట్టా పుంజుల ధర వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్పింది. బల్క్లో తీసుకుంటే డిస్కౌంట్ ఉందని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్న వారు బ్రదర్ దగ్గరికి వచ్చి క్వాలిటీ చూసి నచ్చితేనే తీసుకోమని చెప్పడం జరిగింది. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపురం గ్రామంగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.